మహాదేవునికి మహిమ కలుగును గాక. కృపా వాగ్దానం వింటున్న ప్రియులందరికీ ఈ మంచి ఉదయకాలమున ప్రభునామమున ప్రత్యేక వందనాలు. Little Flock Ministry YouTube channel subscribe చేసుకున్నారా? సంతోషం. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మీరు అనేక మందికి లింక్ పంపించి సబ్స్క్రైబ్ చేసుకునేలాగా వారిని కూడా ప్రోత్సాహపరచండి. ఈ పరిచర్యను మీరు ఎంతో ప్రోత్సాహకరంగా మీరు ప్రతిరోజు ఇన్వాల్వ్ అవుతున్నారు. దాన్ని బట్టి మీకు మేము ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రతి నెల మొదటి బుధవారం కృపా వాగ్దా ప్రతి నెల మొదటి బుధవారం ఆ మంచి సమయం ప్రార్థన, ప్రతి ఆదివారం ప్రత్యేక వర్తమానాలు, ప్రతిరోజు ఉదయమే కృపా వాగ్దానాలు, ఇంకా ఎన్నో మరెన్నో జరుగుతూ ఉన్నాయి. ఆల్ నైట్ ప్రేయర్స్, ఇవన్నిటితో మీరు ఏకీవిస్తున్నందుకు మిమ్మల్ని అభినందిస్తూ నెహెమ్యా ప్రవచన గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదో వచనంలో ప్రభు ఇలాగంటున్నాడు, మరియు అతడు వారితో ఇట్లనెను, పదండి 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 ముందుకు పోదాం అన్నట్లుగా క్రొవ్విన మాంసమును భక్షించి మధురమైన దాన్ని పానము చేయుడి. ఇదివరకు తమ కొరకు ఏది సిద్ధపరచుకున్న వారిని పంతులుగా పిలవండి పిలవండి పిలవండి. ఎలయనగా ఈ దినము మన ప్రభువుకు ప్రతిష్ఠితమైన దినం, మీరు దుఃఖపడకండి, యెహోవాయందు ఆనందించడం వలన మీరు బలము నొందెదరు. Praise the Lord. మనం అప్పుడప్పుడు జానపద గేయాలు వింటాం, పదండి పోదాం పదండి పోదాం పదండి పోదాం అని. ఎక్కడికి పోతాం? ఆటలాడటాక, పాటలు పాడటాక. పదండి పోదాం అంటే ఎక్కడికో తెలుసా? ప్రభు సన్నిధికి వెళ్ళాలి. ఆ ప్రభు సన్నిధిలో ఏముందో తెలుసా? బలహీనులను, బంధకాల్లో ఉన్నవారు, ఆకలి దప్పికలతో ఉన్న, అవమానంతో ఉన్న వారికి వారికి ఆహారం పెట్టాలి. పరిశుద్ధ గ్రంథంలో చెప్తుంది, తల్లి లేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను వారి ఇబ్బందులు పరామర్శించండి, వారికి వస్త్రం లేదు వస్త్రం ఇవ్వండి, వారికి ఆహారం పెట్టండి. ఈరోజు మనం తిని మనం ఉండటం ఏదో ఒక రోజు అడావిడి చేయటం కాదు. ఎప్పుడూ అవకాశం ఉన్నంతకు మట్టికి నువ్వు ఆ పని చేస్తే వారు బలమునందుతారు అని వాక్యం చెప్తుంది. ఎంత మంచి మాట చూద్దామా? ఎలయనగా ఈ దినము మనం ప్రభువునకు ప్రతిష్ఠితమాయను, మీరు దుఃఖపడకండి. కొన్నిసార్లు ఏడుస్తూ ఉంటాం, ఎందుకు ఈ దినాలు ఎలా జరిగిపోతున్నాయి, ఎంతకాలం చూసి ఇదే పరిస్థితి? లేదు లేదు, నడండి ప్రభు సన్నిధికి. ఈ ప్రతిష్ఠిత దినాల్లో మనం పాల్గొ యెహోవాయందలి ఆనందించుట వలన మీరు బలము నొందుదురు. వాక్యం చెప్తుంది, నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను. బలహీనతగా ఉన్నారా? అనారోగ్య పరిస్థితుల్లో ఆవేదనలో ఉన్నారా? హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నారా? మీ ఇంటిలో ఎవరున్నారు? లేకపోతే ఎవరు తల్లి? నువ్వే వాక్యం వింటూ బలహీనరాలై ఉన్నావా? బలహీనులను బలపరచుటకు యెహోవా హస్తం కొరస కాలేదు.
విననేరకుండా ఆయన చెవులు మందం కాలేదు. రండి, ప్రభు సన్నిధిలో ఆనందించండి, ఆయనతో నడవండి, పిరికితనాన్ని దూరపరచండి. యెహోవా యందు ఆనందిస్తూ పునర మీరు బలము నొందాలి. నానాటికి మీరు బలమునందు బలాభివృద్ధి నొందుతూ క్షేమాభివృద్ధి నొందాలంటే దేవుని సన్నిధికి రావాలి, దేవుని సన్నిధిలో ఆనందించాలి. ఇది ప్రతిష్ఠిత దినాల్లో ప్రభుతో గడపండి. ప్రభు మీ పక్షముగా మీ కన్నీళ్లను చూసి నీ రోగాలను మాయము చేస్తాడు, మీ వ్యాధులను దూరపరుస్తాడు. పునరా నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనేనే మాట ప్రతిష్టతాపూర్వకంగా మీరు నమ్మితే ప్రభు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. నమ్మితే దేవుని మహిమను చూస్తావు. అక్క, ఆ గాయాన్ని ఎదుర్కొన్న బట్టి కృంగుతున్నావా? గాయపడ్డ దేవుని వైపు చూడు, నీ గాయాలను ఆయన కడతాడు. గాయపడ్డ సిలువలో ఎలాడుతున్న యేసు వైపు చూడు, నువ్వు బలమునందుకుంటావు. ఈ ప్రతిష్టత దినాల్లో ప్రభుతో నువ్వు గడుపుతుంటే ప్రభువే నీకు ప్రతిష్టాత్మకంగా మారి ఆయన పొందిన గాయముల ద్వారా నీకు స్వస్థతనిస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన మందిరములో మహిమ, ఆయన మందిరంలో ప్రసన్నత, ఆయన మందిరంలో వాక్కులు బయలు వెళ్ళి నిన్ను స్వస్థపరుస్తాయి. నీ కుటుంబానికి మరింత నెమ్మది, సమాధానం, ఆదరణ కావాలి అంటే పదండి ముందుకు పోదాం, పదండి ముందుకు పోదాం. ఎక్కడికనగా దేవుని మందిరానికి వెళ్ళండి. దేవుని మందిరంలో నిత్య సంతోషము, ఆయన కుడి చేతిలో దీర్ఘాయువులు ఉన్నవి, ఆమె ఎడం చేతిలో ధనఘనతలు ఉన్నాయి. నిన్ను నీ కుటుంబాలు ఆశీర్వదించిన ప్రభు. పునరా యెహోవాను ఆనందించడం వల్ల మీరు బలవంతులు, బలవంతులు, బలవంతులుగా మార్పు చెంది మహనీయుని సన్నిధిలో అడుగులో అడుగేసుకుని నడవండి. మీకును మీ కుటుంబాలకు మరింత నెమ్మది, సమాధానం, ఆదరణ, కృప అనుగ్రహించునుగాక. ఆమేన్.